First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఛీ, చిన్నపిల్లలతో రాజకీయమా? ఎంతటి దౌర్భాగ్యం. విషయం ఏంటి అంటే, నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ సబ్ జైలుకి ఆయన ప్రోగ్రాం ఉంది కదా, ఈ సందర్భంగా ఆయన వస్తుంటే సరే జగన్మోహన్ రెడ్డి గారికైనా చంద్రబాబు నాయుడు గారికైనా పవన్ కళ్యాణ్ గారికైనా అభిమానులు అనేవాళ్ళు సర్వసాధారణం, అఫ్కోర్స్ పార్టీ క్యాడర్ అనుకోండి. అయితే అందులో మితిమీరిన అభిమానం కూడా కొంతమందికి ఉంటుందిగా. సో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉన్నారు. అయితే ఇందులో దౌర్భాగ్యమైన విషయం ఏంటి అంటే, ఓ చిన్నపిల్ల, పట్టుమని 10 సంవత్సరాలు కూడా ఉండవు ఆ పిల్ల. అంటే ఆ పిల్ల జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత ఇష్టం అంటే, ఓ విధంగా చెప్పాలి అంటే కళ్ళెంట నీళ్ళు వచ్చేసినాయి ఆ పిల్లకి, అంతటి ఇష్టం అనమాట. సో ఆ ఇష్టం ఎక్కడి నుంచి వస్తుంది? అఫ్కోర్స్ వాళ్ళ తల్లిదండ్రులను బట్టి వస్తుంది, తప్పేం కాదు. అయితే వాళ్ళ నాన్నగారు ఆ పాపను ఎత్తుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలని ఆ పిల్ల తపన పడిపోతుంది అనమాట. సో ఇది దాదాపు చూసే ఉంటారు. సో ఎట్టకేలకు ఆ పాపని జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుకున్నారు, తన స్టైల్లో ముద్దు పెట్టుకున్నారు, బాగుంది. అక్కడ వరకు అయితే ఆ అభిమానం చూపించుకోవడానికి పద్ధతిగా ఉండేది. కట్ చేస్తే అదే పాపతో అమ్మ ఒడి రావట్లేదు, మేము తీవ్రమైన ఇబ్బందులు పడిపోతున్నాము అని చెప్పేసి ఇదే సాక్షి మీడియా వాళ్ళు మరలా ఆ పిల్ల దగ్గర నుంచి ఒక బయట అనమాట.
ఎప్పుడు వీళ్ళు వచ్చారు అసలు మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అసలు మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన వచ్చినప్పుడేమో 15,000 వచ్చాయి ఫీజు కట్టే వాళ్ళము. ఇప్పుడు ఈయన వచ్చి 15,000 కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు ఫీజే కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఆ పాపకి ఏం తెలుసండి, పట్టుమని 10 సంవత్సరాలు కూడా ఉండవు కదా, స్కూల్కి వెళ్ళే పాప మాకు ఇబ్బందిగా ఉంది, అమ్మ ఒడి రావట్లేదు, స్కూల్ ఫీజు కూడా కట్టలేకపోతున్నాము అని చెప్పేసి చెప్తుంది. అంటే ఏ విధంగా స్క్రిప్ట్ చెప్పించారు ఆ పిల్ల చేత? 1-4 సార్లు ప్రాక్టీస్ చెప్పించారా? దానివల్ల ఏమి సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు అంటే చిన్నపిల్లలతో చెప్పించి అసలు ప్రభుత్వం అంటే ఏంటి, పార్టీ అంటే ఏంటి, ఆ రెండింటికి తేడా ఏంటి ఏమైనా తెలుసా పిల్లలకి? మరి అటువంటి పిల్లల మనసుల్లో ఈ విధంగా ఒక ద్వేషాన్ని నింపాలి, ఒక అసూయని నింపాలి అని అనుకుంటే వాళ్ళు రాబోయే భవిష్యత్ తరం అండి. అటువంటి వాళ్ళకి ఏమి నేర్పాలా? ఓ మంచి, ఓ పద్ధతి, ఓ సంస్కారం, ఒక విధేయత, ఒక జ్ఞానం, ఇవి బోధించాలి. రాజకీయాలు నేర్పిస్తారా ఇప్పటి నుంచే? ఆ పాపకి ఏమన్నా తెలుసా?
ఇవాళ దాన్ని వైరల్ చేసుకుంటున్నారు. రేపు ఇంకో 4-5 సంవత్సరాల తర్వాత ఆ పాప రేపు 10th క్లాస్కో లేకపోతే కాలేజ్కో వెళ్తుంది. ఆ వీడియో సోషల్ మీడియాలో ఇట్లాగే సర్క్యులేట్ చేస్తూ ఉంటే ఆ పిల్లని టీచ్ చేస్తే ఆ పిల్ల బాధపడి లేదా ఏదైనా సరే ఇబ్బంది పడి మనోవేదనకు గురైతే దానికి బాధ్యత ఎవరిదండి? ఇవాళ అసలుకే ట్రోల్స్ యుగం. సాధారణంగానే ఎవరు కొంచెం నోరు మెదిపినా అందులో ఏమన్నా తడబాటు జరిగితే చాలు, మామూలు ట్రోల్స్ కాదు. అంతెందుకు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతా వైస్ చైర్మన్ అనే పదం రాలా, ఆయన వయసు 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 అని 3 సార్లు అనేసరికి అది పట్టుకొని ట్రోల్స్ చేస్తూ ఉన్నారు కదా. ప్రక్కన ఒక మనిషి కూడా అందించాల్సి వచ్చింది వైస్ చైర్మన్ అని. ఆ పరిస్థితి. అట్లాంటి ఈ సోషల్ మీడియా యుగంలో ఓ చిన్నపిల్లని తీసుకొచ్చేసి అమ్మఒడి రావట్లేదు అంటే అసలు మామూలుగా వాస్తవంగా మాట్లాడుకుందాం, నిజంగా అమ్మఒడి అనే పథకం రాకముందు ఎవరు చదువుకోలేదా? ఏ ఒక్కళ్ళు ఫీజులు కట్టలేదా? అఫ్కోర్స్ నిజంగా దానికోసం ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉండి ఉండవచ్చు. సో వాళ్ళ బాధలు తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకం పెట్టి ఉండవచ్చు. కానీ అంత మాత్రాన ఆ పథకం లేకపోతే చదువులు ఆపేసి ఇంక మేమేమి చేయలేం అనే పరిస్థితికి ఉందా? తల్లిదండ్రులు మరీ నిజమైన అంత హీనమైన స్థితిలో ఉన్నారా? పిల్లల్ని చదివించుకోలేనంత బాధలు పడతా ఉన్నారా? మాట్లాడండి నిజంగానే. మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు ఏ ఒక్కరు చదివించుకోలేదా? అప్పుడు బాగా చదివించడానికి అప్పుల పాలైపోయి ఉన్నారా? ఈ 15,000 వల్లే అసలు మొత్తం ఉద్ధరించబడుతుందా? అసలు ఏం చేస్తున్నారో ఏంటో ఏమైనా అర్థమవుతుందా? ఇక్కడ నేను 15,000 ఇవ్వలేదు, అది ఇవ్వకపోవడం వల్ల మంచి కాదు చెడు కాదు అని నేను మాట్లాడట్లా. ఈ 15,000 మొత్తం సర్వం అన్నట్టుగా ఆ పాప చేత మాట్లాడించడం అనేది ఎంతటి దారుణం. ఇది గమనించండి ప్రతి ఒక్కరు కూడా. ఆ పార్టీ ఈ పార్టీ కాదు. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం అని చెప్పేసి ఇంట్లో చదువుతున్న ప్రతి పిల్లవాడికి ప్రతి విద్యార్థికి కూడా ఇస్తానన్నారు. ఓకే, అది ఇవ్వలేదు, దాని గురించి ప్రశ్నించండి. అది ఎవరి చేత ప్రశ్నించాలి? ఆ బిడ్డ తండ్రి చేతో తల్లి చేతో మాట్లాడిస్తే పద్ధతిగా ఉండేది. ఆ బిడ్డతో మాట్లాడిస్తారేంటి? ఏమన్నా సెన్స్ ఉంది అసలు మాట్లాడిచ్చే వాళ్ళకి? మరి అంత దౌర్భాగ్యమైన రాజకీయాలు ఎందుకు మనకు అవసరమా? ప్రజలు గమనించరా? ఆ పాపతో చెప్పిస్తేనే గమనిస్తారా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అసలు మొత్తం రాష్ట్రాన్ని ఉద్ధరించేసేసినట్లుగా ఆ పాపను తీసుకొచ్చేసి ఇవాళ కూట ప్రభుత్వం వచ్చేసిన తర్వాత ఈ విధంగా ఇబ్బంది పడిపోతున్నాం అన్నట్లుగా చెప్పించటమా? మీరు నిజంగా రాజకీయం చేయదలుచుకున్నప్పుడు ఒక కన్స్ట్రక్టివ్గా చేయండి. అసెంబ్లీకి వెళ్ళరు, అదేమిటి అంటే ఇక్కడ బయటకు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు. నిన్న ఆ ప్రెస్ మీట్లో ఎంత డొల్లతనం బయటపడింది చూశారుగా.
ఏది అరెస్ట్ కాబడతానికి గ్లామర్కి ఏమైనా సంబంధం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు మరి స్క్రిప్ట్ ఎవరిస్తున్నారో కానీ దానివల్ల వైసీపీ ఇక భవిష్యత్తులో ఉండదు అనే సంకేతం చాలా బలంగా తీసుకెళ్తున్నట్లుంది. నిన్న ఆ మిగతా నాయకులు చూసారా, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నవాళ్ళు బిక్కు బిక్కుమంటూ బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉండారు. దానికి సంబంధించి కూడా దీన్ని నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాంలే. సో అది ఆ గ్లామర్ విషయాలు అక్కడ మాట్లాడేది, బట్టలు ఊడదీస్తానని చెప్పేసి పోలీసులను ఉద్దేశించి మాట్లాడటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అసలు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో. రాజకీయం అంటే ఇదేనా? మీరు నిజంగా రాజకీయం చేయదలుచుకున్నప్పుడు ఒక కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేయండి. ఇదిగో మీరు అది చేస్తా అన్నారు చేయలేదు, ఇదిగో ఇది చేస్తానన్నారు చేయలేదు. పథకాలు ఒక్కటే కాదు ప్రభుత్వం పరిపాలన అంటే, దానికి డెవలప్మెంట్ అనేది కూడా ఒకటి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఏ రోజు కూడా ఆ పదాన్ని అసలు ప్రక్కన పట్టేశారు. అదేమిటి అంటే నేను బటన్ నొక్కుడు కార్యక్రమం అన్నారు. ఒక రాజధాని లేదు, ఒక రోడ్డు లేదు, ఒక పోలవరం అసలు లేదు. అంతెందుకు అన్నమయ్య డ్యాము అది గేటు కొట్టుకుపోతే దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కదా జరిగింది. సరే జరిగితే జరిగింది, దానికి మరి ఎవరైతే కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు కదా, సరే ప్రభుత్వం తరపున కాంపెన్సేషన్ ఇస్తారు, అదంతా ఓకే. కానీ భవిష్యత్తులో ఇట్లాంటివి ఎట్లాగో ఎక్కడ జరగకుండా ఉండాలి అని చెప్పేసి అట్ the same time ఆ డ్యామ్ను మరలా పునరుద్ధరించాలి కదా. మరి అసలు అక్కడ ఏమైనా చేశారా? అవి ఏమి ఉండవు. కానీ నేను బటన్ నొక్కే కార్యక్రమం చేశాను, ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 అన్నారు, ఏమీ చేయలేదు అన్నారు. పోనీ దాన్నైనా విమర్శించండి. పదే పదే విమర్శిస్తుంది అదే కదా. కూటమి అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే మొదలు పెట్టేశారు. సరే చేసుకుంటే చేసుకుంటే చిన్నపిల్లలు లాగడం ఏంటండి? ఆ పాపకి ఏమన్నా తెలుసా? రేపు ఎంత ఇదిగా ట్రోల్స్ చేస్తారు. ఇవాళ రాజకీయాలు ఎంత దరిద్రంగా తయారయ్యాయంటే చివరికి ఫంక్షన్స్లో కూడా టీడీపీ వైసీపీ లాగా ఉంది. వైసీపీ వాళ్ళ ఫంక్షన్ టీడీపీ వాళ్ళని పిలిచే పరిస్థితి లేదు, ఎంత సొంత బంధువులైనా కానీ. అలాంటి దారుణమైన స్థితికి దిగజారిపోయారు. ప్రజలు కూడా గమనించాలి మీరు. ఇవాళ రాజకీయాలు ఎంత దారుణం అంటే, సరే ప్రజలకు చైతన్యం ఉంది, అంత బాగానే ఉంది, కానీ కోర్ వెళ్ళిపోయిందనమాట నరనరాల్లోకి. చివరికి తన మన అనే భేదం కూడా లేదు. ఇక రాజకీయం అంటే రాజకీయమే. బాగా కలిసి ఉండే మిత్రులు కూడా విడిపోతున్నారే ఈ రాజకీయాల వలన. ఇంతటి దారుణం, ఇంతటి దరిద్రపు రాజకీయం ఆంధ్రప్రదేశ్లో తప్ప ఇంకెక్కడ ఉండదేమో. మరలా ఇక్కడే కులాలు, మరలా ఇక్కడే ప్రాంతాలు అన్నీ చేరతాయి ఇక్కడ. చివరికి చిన్న బిడ్డలను కూడా తీసుకొచ్చేసి పాపం చక్కటి వాళ్ళ మనసు, ఎటువంటి పొల్యూషన్ లేని మనస్తత్వం వాళ్ళది, అటువంటి వాళ్ళ మనసుల్లో కూడా నాటేసేస్తున్నారు ఇప్పుడు. ఇదిగో ఇది ఇది వీళ్ళు ఇది వీళ్ళు ఇది అని చెప్పేసి.
దయచేసి ఇట్లాంటి దరిద్రపు రాజకీయాలకి దూరంగా ఉంచాలి, మీ పిల్లల్ని పెంచండి. మీరు ఎట్లాగూ రాజకీయాలు దూరిపోయి ఉండరు, కనీసం మీ పిల్లలన్నా మోక్షం కల్పించి వాళ్ళకి కొంచెం దూరంగా పెంచండి వాటికి. ఒకప్పుడు సినిమాల్లో ఉంటే చూసారా, మేమంతా ఫ్యాక్షన్ జీవితంలో గడిచిపోయాము, ఇప్పుడు మీరు ఫ్యాక్షన్కు దూరంగా ఉండాలి అని చెప్పి దూరంగా పెంచుతున్నాము అని చెప్పేసి చాలా సినిమాల్లో ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఆ ఫ్యాక్షన్ ప్లేస్లో రాజకీయం వచ్చేసింది. ఎంత దరిద్రం అంటే ఆ పార్టీ ఆఫీస్ కూలగొడతాం, ఈ పార్టీ కార్యకర్తలను చంపేయటం, ఇదంతా ఎప్పుడు జరిగింది? 19 నుంచి 24 మధ్యలో కదా. మరలా ఇవాళ ఆ రాజకీయం చేస్తున్నారు, ఈ రాజకీయం చేస్తున్నారు అని చెప్పేసి నిన్న జైలు బయట మాట్లాడుతూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చేసింది ఏంటి? అందరినీ బ్రహ్మాండంగా ఎక్కడికక్కడ అసలు శాంతిమూర్తుల్లాగా ఉండి ఎవరిపైన ఏ దాడులు చేయలా, అంత సస్యశ్యామలంగా నడిచిపోయింది ఆ 5 ఏళ్ల పదవీ కాలం. అంత ఇదిగా నడిచిపోతే ప్రజలు ఎందుకు ఉవ్వు ఎత్తున వచ్చేసి అంత కసిగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓట్లేసింది? మరలా why not 175 పాటలు పాడారు. ఏమైనా ఆ పాటలన్నీ శంకరగిరి మాన్యాలు అయిపోయినాయి. కాబట్టి ముఖ్యంగా రాబోయే భవిష్యత్తు తరానికి మీరు ఇప్పుడు నుంచే విషబీజాలు నాటమాకండి. ఆ పాపకేం తెలుసు, ముక్కు పచ్చలారని పిల్ల, చక్కగా అందరితో ఆడుకొని చదువుకునే వయసులో ఈ విధంగా రాజకీయాలు మాట్లాడేస్తారా మైకులు పెట్టి? ఇంతకంటే నీచం ఏమైనా ఉంటుందా? దయచేసి ఇప్పటికైనా ఇట్లాంటి రాజకీయాలకు స్వస్తి చెప్పి హుందాకరమైన రాజకీయాలు చేయాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చిన్నపిల్లలతో ఇంత చెత్త రాజకీయాలు చేపిస్తున్నారా, అది ycp cheap politics లాగా అనిపించట్లేదా అని ఇప్పుడు నేనేదైతే విశ్లేషణ చేసుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.